మీకు తెలుసులేండి, మీకు తెలుసని నాకు తెలుసు. సరే, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటారా, వింటున్నారా? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటి? అబ్బో చాలా కబుర్లు ఉన్నాయండి. మంది విజయవాడ సైడ్ కదా, అదేనండి. అదే వన్ టౌన్కి పక్కనే టూ టౌను వన్ టౌను అని కాళేశ్వరం మార్కెట్, కూరగాయల మార్కెట్ ఉంటుంది అక్కడ దగ్గరలో లేండి. మా చిన్నప్పుడు అక్కడ ఉండేవాళ్ళం. అయితేని అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ సెటిల్ అయిపోయి 65 ఏళ్ళు అయినా ఇంకా ఆ వాసనలో ఆ కమ్మదనం, ఆ తెలుగులోని తీయదనం ఏడికి పోతాయండి, ఎంటే ఉంటాయి కదా. ఆ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మ్యాటర్ ఏంటి అంటే Bigg Boss Telugu program 9th series. ఇప్పుడు మనం 4 వారాలుగా మంచి ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాం కదా. కొందరు ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా చూసి రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. సరే, ఎవడెట్టా అంటే మనకేంది అనుకోనండి, నచ్చిన వాళ్ళకి నచ్చినంత, నచ్చని వాళ్ళకి నచ్చనంత, ఎవడో ఏం చేసేది లేదు. ప్రోగ్రాం అయితే ఆగేది లేదు, దివ్యంగా కొనసాగుతుంది. దివ్య అంటే గుర్తొచ్చిందండి, ఆ మధ్య ఒక పెద్ద మనిషి రివ్యూలో తనకి ఇష్టమైన వాళ్ళ గురించి తెగ పొగిడేస్తున్నాడండి. తనకి ఎవరైతే సరిగ్గా ఆడటం లేదు అనిపిస్తుందో, ఎవరెవరైతే నచ్చలేదో వాళ్ళ గురించి చాలా ఇదిగా ఇదిగా ఏదేదోగా చెప్తున్నాడు. అవన్నీ పట్టించుకోమాకండి, మీకు తెలివి ఉందని ఆడికి తెలియట్లా, అందుకే అట్టా మాట్లాడుతున్నాడు. చూడండి, ఎవరు బాగా ఆడతారు, ఎవరు బాగా ఆడట్లేదు, ఎవరు ఆడుతున్నారు, ఎవరు అసలు ఆటలా, ఎవరు నటిస్తున్నారు, ఎవరు టైం పాస్ చేస్తున్నారు, ఎవరు నలుగురిలో నారాయణ అన్నట్టు తిరుగుతా అన్నారు, తెలుస్తూనే ఉంటుంది కదా. <laughs> ఇంత కూడా తెలీదు అని అనుకోవడం ఆ రివ్యూలు ఇచ్చేవాళ్ళ అనుకుందాం మనం. సరే, వాళ్ళను పక్కన పెట్టేస్తే మ్యాటర్ ఏంటి అంటే, సంజన గల్రాని సూపర్గా ఆడుతుందండి. ఆవిడ ఆటని తట్టుకోలేక ఓర్వలేక గిట్టనోళ్ళు ఈ మాటలు చెప్తారు. మనకేంటి, ఫైనల్గా విన్నర్ ఎవరు అనేది మనకు ఐడియా ఉంటుంది కదా, ఎవరు బాగా ఆడుతున్నారు, ఎవరు విన్ అవుతారని. ఈ రివ్యూలు వింటేనే తెలుస్తుందా ఏంది? రోజు ప్రోగ్రాం చూడట్లా టీవీలో, ఆ మాత్రం మనకే అర్థమవుతుంది కదండి. చెవిలో తామరపూలు తోటేద్దామని చూస్తున్నారు ఈ రివ్యూలు ఇచ్చే చాలా మంది. అంత తేలిక కాదని వాళ్ళకి తెలటల్లా. ఏందో వాళ్ళ గోళ వాళ్ళది, ఎవరి గోళ వాళ్ళది. మ్యాటర్లోకి వెళ్తే ఆ పిల్ల బాగా ఆడుతుంది, ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు బాగా ఆడేస్తున్నారండి. మగ పిల్లకాయల్లో ఒక ఇద్దరు పర్లేదు అన్న విధంగా ఆడుతున్నారు. అవును కదా? ఇప్పుడు రోజు ఆ ప్రోగ్రాం చూసే వాళ్ళకి ఎవరు గెలిచేవాళ్ళు, ఎవరు ఓడేవాళ్ళు, ఎవరు ఆడేవాళ్ళు, ఎవరు ఊరకనే ఉండేవాళ్ళు తెలుస్తుంది కదా. ఎవడో చెప్పాలా మనకే? చెప్ప పనిలేదు, మనకే తెలుసు. ఏమొచ్చుద్ది, ఆడికి వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ బాగా వస్తే, సబ్స్క్రైబర్లు బాగా పెరిగిపోతే డబ్బులు వస్తాయి. అందుకని లచ్చల్లో జనాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి చూడండి అని ఓ గోలెట్టేస్తున్నాడు. పెట్టుకునండి, ఎవడు గోల ఆడిది అనుకుంటున్నాం కదా. ఆ గోలలో ఈ గోల, గోలో గోలో గోలభ్యం గోలస్య అన్నారు. అందుకని ఈ గోలల గురించి మనకు అనవసరం, మనకి గేమ్ కావాలి. ఇంతకాలానికి చాలా సీరియస్గా చక్కగా లైన్లోకి వచ్చి ఆట ఆడడం మొదలుపెట్టారు జస్ట్ ఫ్యూ డేస్ నుంచి. అందులో భాగంగా ఎవరి పద్ధతి వాళ్ళు చూపించడం, జస్ట్ టేస్ట్ చూపించడం మొదలెట్టారు. ఇంకా కంప్లీట్గా అందులోకి తలకాయ పెట్టలే వాళ్ళు, పెడతారు ఆ వారానికి ఆ వారం, ఒక్కో వారం పోతూ ఉంటే ఆటోమేటిక్గా ఆ లేనిది అనేది తెలిసిపోతూ ఉంటుంది మనకి. ఏండే తెలదా, తెలిసిపోద్ది కదా. ఇంక వీళ్ళ రివ్యూలతో మనకేంటండి పని? వాళ్ళ రివ్యూలతో వాళ్ళకి పని ఉంది. గేమ్ డైలీ చూసే వాళ్ళకి ఆ పని లేదు కదా. మనకు మనమే తెలుసుకోగలం కదా.
అట్టా చూస్తే ఎవరినైతే వీళ్ళు చీ చా అని అంటున్నారో వాళ్ళే అబ్బా ఓహో సూపరు అనే లెవెల్లో ఫైనల్గా విన్ అయ్యి చూపిస్తారు. Let us see the program, don't come to any decision. చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, చూస్తూనే ఉండండి. చక్కగా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. ఒకళ్ళని ఫేవరెటిజంగా తీసుకోవాల్సిన పని లేదు, ఎవరిని డిగ్రేడ్ చేసి మాట్లాడవలసిన అవసరం అంతకంటే లేదు. మన అంచనాలను తారుమారు చేసి విన్నింగ్ స్టేజ్కి వచ్చే ఆస్కారము ఉన్నవాళ్ళు ఇప్పుడు నిందారోపణలు ఎదుర్కొంటున్న ఇద్దరు ఆడపిల్లలు, అంజనా, ఇంకొక అమ్మాయి అట్టా ఈను పొల్లల్లే సన్నగా ఉంది, అస్సలు స్పందించదు, మాట్లాడదు, సరిగా ఆడదు, లేజీ అంటున్నారు. క్రేజీగా విన్ అయ్యి చూపిస్తుంది, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. చూద్దాం. ఇవాళ ఆ టైం అయిపోతుందండి. ఆట చూసేసి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ మాట్లాడతా. నమస్తే.